Peddapalli జిల్లా ఓదెల మండలంలోని అబ్బిడిపల్లిలో సదాశివ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ ఒజ్జా కోమలా శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సదాశివ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరానికి సుమారు రెండు వందల మంది కంటి వైద్య పరీక్షలు నిర్వహించుకుంటున్నామన్నారు. అబ్బిడిపల్లి గ్రామం నేత్రదానంలో ముందుందని ప్రతి ఒక్కరూ నేత్ర అవయవాలు దానం చేయాలంటూ కోరారు.
ఓదెల మండలం, పెద్దపల్లి జిల్లా, అబ్బిడిపల్లి గ్రామంలో L B Prasad Hyderabad medical camp ఏర్పాటు చేసినటువంటి మన భీష్మాచారి గారికి, భీష్మాచారి గారి ఆధ్వర్యంలోనే ఈరోజు ఈ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే కళ్ళు కనపడని వాళ్ళ, కళ్ళ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈరోజు ఈ మెడికల్ క్యాంపు ద్వారా నిరుపేద కుటుంబాలకు ఫ్రీగా టెస్ట్ చేయడం ఇది చాలా గొప్ప కార్యక్రమం. దీనికి గాను భీష్మాచారి గారికి మేము ప్రత్యేకంగా మా ఊరు తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలుపుతూ.